akhilapaksham news కి స్వాగతం. ఏర్పేడు మండలం అంజిమేడు పంచాయతీ నీటి సంఘం అధ్యక్షులుగా అవకాశం ఇచ్చిన శ్రీకాళహస్తి శాసనసభ్యులు వెంకట సుధీర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేసిన కందాటి సురేంద్రారెడ్డి, నన్ను నీటి సంఘం అధ్యక్షులుగా ఎన్నుకున్న అంజిమేడు పంచాయతీ ప్రజలకు, కూటమి నాయకులకు ధన్యవాదాలు తెలియజేశారు. తండ్రికి తగ్గ తనయుడు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి శ్రీకాళహస్తి నియోజకవర్గం అభివృద్ధి చేసి చూపిస్తూ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు తక్కువ వ్యవధిలో తన మార్క్ చూపారు అని కొనియాడారు. అనంతరం ప్రసంగించారు.
నాకు నీటి సంఘం అధ్యక్షులుగా అవకాశం ఇచ్చిన బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి ధన్యవాదాలు. నాకు ఆయకట్టు ప్రెసిడెంట్గా అవకాశం ఇచ్చిన అంజిమేడు గ్రామ పంచాయతీ ప్రజలకు ధన్యవాదాలు. శివరాత్రి బ్రహ్మోత్సవాలు సుధీర్ రెడ్డి గారు 3 నెలల వ్యవధిలోని అద్భుతంగా వ్యవహరించినారు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు అభివృద్ధి దిశగా తీసుకెళ్తున్నారు. మా ఆయకట్టు చెరువు కింద తూములు కానీ, జంగిలు చెట్లు అవన్నీ డ్యామేజ్గా ఉన్నాయి. వీటిని మన ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి ఆయన సహాయ సహకారాలతో పూర్తిగా చేయిస్తానని అంజిమేడు గ్రామ పంచాయతీకి తెలియజేస్తున్నాను. ఉత్తమ ఆయకట్టుగా కలుజుని ఒక అడుగు లెవెల్లో క్లీన్ కట్టించి నా వంతు సహాయ సహకారాలు చేస్తాను. మన కూటమి ప్రభుత్వం అద్భుతంగా పరిపాలన, మన రాష్ట్ర బడ్జెట్లో వ్యవసాయానికి, జలజీవనానికి పెద్దపీట వేయటం జరిగింది. సూపర్ 6 హామీలన్నీ కూడా అమలు చేస్తూ ముందుకు సాగిస్తున్నారు. తల్లి వందనం జూన్ 6 నాటికి ప్రారంభిస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ ఇస్తున్నాను. నాకు కూటమి ప్రభుత్వం సహాయ సహకారాలు అందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్, జై వెంకట సుధీర్ రెడ్డి గారికి ఎమ్మెల్యే.